నా ఇష్టం. ఎడాపెడా ఏం చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం. చడామడా చెలరేగినా చెప్పేదెవడు. నడివీధిలో నవాబునై నచ్చింది చేస్తా నా ఇష్టం.
కలిగినోళ్ళ కలికి మేడ, మేడకెదుటే మురికివాడ, కారులో నా దొరల జోరు, కాలె కడుపుతో తిరుగునొకరు. ఇవే.
నల్లీలు తిప్పినవి వస్తున్నాయా, లెట్రిన్ బాత్రూమ్ వస్తున్నాయా?
చెప్పేదేనండి, నల్లీలు తిప్పితే ఇది దీంట్లో కూడా వస్తున్నాయి, దాంట్లో కూడా రావట్లే.
ఓకే సార్.
టాయిలెట్ వాసన కూడా వస్తుంది సార్.
అదే అది సెప్టిక్ ట్యాంక్ అని డౌట్ వచ్చింది.
టాయిలెట్ వాసన వస్తుంది సార్, టాయిలెట్ వాసన.
అది నింపితే దీంట్లో కూడా వచ్చింది.
సెప్టిక్ ట్యాంక్ వాసన వస్తుంది కాదు, సెప్టిక్ ట్యాంక్దే అని గతంలో ఎవరైతే ఇంట్లో రెంట్ కొన్న వాళ్ళు అయితే, ఇల్లు టేకప్ చేసుకున్న వాళ్ళు అయితే మేము కలిపిన మాట వాస్తవమే అని చెప్పారు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు మీరు అది నిర్ధారణ చేసుకున్న తర్వాత డమ్మీ చేయాలి.
ఉమ్.
ఇప్పుడు ఇది మీడియా దృష్టి పోయింది. ఎవరెవరైతే ఆయన కన్సల్ట్ అవుతున్నారో వాళ్ళకి ముడుపులు ముడతారు, ఇంకోడే కానీ ఇంకోడే కానీ అంటే వాళ్ళ నోరు మూపెత్తారేమో, మాలాంటి వాళ్ళు మూపేయలేరు. మాలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళ దృష్టికి సమస్య తెస్తేనే అర్జెంటుగా అది క్లియర్ అవుతుంది. అంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు ఏరిగింది, వాళ్ళు లెట్రిన్లలో ఉన్నది మొత్తం డ్రైనేజీలో కలిపితే ఈ చెడ్డ పేరు మీ మున్సిపాలిటీకి వచ్చిందా,
ఇప్పుడు ఏం చేసాం సార్?
మాకే వచ్చింది.
మరి స్థానికంగా ఉన్న అధికారుల మీదకి వచ్చిందా, వేరే వాళ్ళ మీదకి వస్తుందా?
వేరే వాళ్ళ మీద వచ్చింది.
మరి ఇది ఏం పద్ధతి?
సార్ ఇప్పుడు చేద్దామంటే అంటారు సార్.
చేయ చేయండి, వద్దంటలే
కటికి పీచు వాసన వస్తుంది సార్, అందులో నుంచి
కదా.
ఏ ఏం వస్తుంది?
కటికి పీచు వాసన వస్తుంది సార్.
అది మోస్తుంటేనే పీతవాసన వస్తుంది.
అసలు నేను అదంతా ఒడిసి అది చేస్తుంటే సత్యం పీచు వాసన వస్తుంది సార్. నేను ఏమంటా సార్, రెండు
ఇప్పుడు ఏ తప్పలేదు. చూడండి, ఇప్పుడు ఇక్కడికి బీసీ గారు వచ్చారు కల్లూరు నుంచి, శ్రీనివాస్ గారు. ఇది వారి యొక్క కమిషన్ ఆదేశానుసారం ఇక్కడికి వచ్చి దీన్ని డమ్మీ చేస్తున్నారు. అంటే వీళ్ళు ఎంతకాలం నుంచి ఈ విధంగా వీళ్ళు లెట్రిన్ బాత్రూమ్ పోయిన పాయకానికి సంబంధించింది మొత్తం దీంట్లో నుంచి ఇక్కడ కాలువలోకి వదలటం వల్ల ఇదంతా మన కల్లూరు కింద చెరువు దాకా పోతుంది. ఇక్కడ ఉన్న నీళ్ళన్నీ కూడా ఒక ఎస్సీ కాలనీ నుంచి, శాంతినగర్ నుంచి ఈ మొత్తం కూడా చెరువులో పోతుంది. అంటే ఇటువంటి వాళ్ళు ఎంతమంది ఇక్కడ. ఇతను ఒక బ్యాంక్ ఎంప్లాయ్ అనేది మాకు అందిన సమాచారం. బ్యాంక్ ఎంప్లాయీ ఇంగిత జ్ఞానం. ఈ విధంగా మన లెట్రూలోని కూర్చున్న పాయకానంలో కూర్చున్న అశుద్ధం మొత్తం ఇలా వచ్చి ఇటువంటి కార్మికులు దీన్ని ముక్కు మూసుకొని చేయాల్సి వస్తుంది. ఈరోజు చూడండి, ఈరోజు బీసీ గారు వచ్చి వీటిని డమ్మీ చేస్తున్నారు. అంటే ఈ విధంగా ఎన్నాళ్ళ నుంచి మోసం చేస్తుండే ఇంటి యజమాని. తక్షణమే ఇతనిపై ఎప్పటి నుంచి ఈ విధంగా చేస్తుండో చర్యలు తీసుకొని, ఇతనిపై శాఖపరమైన చట్టపరమైన చర్యలు తీసుకొని తక్షణమే అతనికి ఇక్కడ ఎవరైతే ఈ పనికి వచ్చారో వీళ్ళందరికీ ఎంత ఖర్చు అయితే ఎంత ఖర్చు కూడా అతని దగ్గర నుంచి కట్టించాలని కోరుకుంటున్న స్థానిక ప్రజలు.
అది బంక
ఒక పక్కే పోతా, ఆ ఒక పక్క పై పక్క వచ్చింది, పక్క రాట్లా, పై పక్కే
ఆ పక్క కూడా వచ్చింది.
దాంట్లో పోసినా ఆగదు, పోదు.
సిక్కిసిలంత ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము కుట్టి కన్న. సిక్కిసిలంత ముట్టబడి సంచిలోన దూకేరు గోడలని దుమ్ము.